తండ్రి నీకు అని ఆ స్థానము ఆయన ఇచ్చాడు.
హ్మ్.
ఎవరు? కడప నవాబు. రాజుల పరిపాలన పుట్ల నవాబుల పరిపాలన ఆయన గారు ఇవ్వగా అక్కడ మఠాన్ని ఏర్పరుచుకొని ఆయన చెప్పినటువంటి సమయానికి వైశాఖ శుద్ధ దశమి రోజున ఆదివారము గుర్తుపెట్టుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఏ వారము?
ఆదివారం.
ఆదివారము. మళ్ళీ ప్రశ్నేస్తుంది దాని గురించి. ఆదివారం రోజున పది గడియలకు ఆయన సమాధి ప్రవేశించాడు. సమాధి అంటే ఏంటి? యోగనిష్ట. యోగనిష్టలో పరబ్రహ్మ స్వరూపము దృష్టిని శ్వాస నిశ్వాస బంధింపజేస్తాడు. అమ్మ వినాలి. శ్వాస నిశ్వాసను బంధింపజేస్తాడు, భ్రమధ్య స్థానంలో పెడతాడు, ప్రాణాపాన వాయువులను బంధింపజేస్తాడు. శ్వాస జరుగుతుంటుంది, ప్రణవం జరుగుతుంటుంది, ప్రాణం వదలడు. అలాగే ఆయన సమాధి నిష్ఠ అంటారు. మఠాశ్రమంలో ఆడ కూర్చున్నాడు, మఠాశ్రమంలోనే కూర్చున్నాడు, అలాగే కూర్చున్నాడు.
హ్మ్.
అక్కడికి మూతబండ పెట్టారు.
హ్మ్.
ఐదు సంవత్సరాలు గడిచింది.
హ్మ్.
పోతులూరయ్య ఆయన పీఠాన్ని ఎత్తుకుని గ్రామ గ్రామంలో బ్రహ్మజ్ఞానాన్ని వల్లిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నంద్యాల గ్రామంలో,
హ్మ్.
ముడుముక్కల గ్రామంలో విశ్వబ్రాహ్మణులు తిరగబడి అయ్య చచ్చి ఐదేళ్ళైతే అమ్మ ముండమొయ్యకపోతే పీఠం ఎత్తుకొని వస్తావా నువ్వు దౌర్భాగ్యుడా, మా ఊళ్ళోకి రావా కానీ తరుముకున్నారట రెండు గ్రామస్తులు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన బాధపడి పోతులూరయ్య రెండో కుమారుడు జయజనాయన పక్కన సమాధి ఉన్నది చూసారా?
హ్మ్. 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 చూసాం స్వామి.
ఆయన పీఠాన్ని ఎత్తుకొని అవమానం వెనక్కి వచ్చేస్తే తల్లిని అడిగాడు, అయ్య చచ్చాడని అంటున్నారు, నువ్వు చూస్తే ముత్తైదుగా ఉన్నావు, వాళ్ళని దూషిస్తున్నారు, నేను పడలేని బాధ, తీసేయి పసుపు కుంకాలంటే అప్రాచ్యుడా.
హ్మ్. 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 హ్మ్.
ముడవా ముడమాలోళ్ళు ముదనష్టముగాను, నంద్యాలోళ్ళు నాశనముగాను నా పసుపు కుంకాన్ని దూషిస్తారా? కలిగ ముత్తైదుని తండ్రి చెప్పలేదా, నువ్వు వినలేదా, నమ్మరా ముందు అని గద్దించిందట. ఆమె కళ్ళల్లో కోపాగ్ని చూసి తట్టుకోలేక పక్కకి వెళ్ళిపోయి సాయం సంధ్య అయిన తర్వాత భోంచేసి పనుకున్నట్లుగా నటించి అర్ధరాత్రి వేళ లేచి సమాధిని తవ్వినాడు పోతులూరయ్య.
ఓయమ్మ! హ్మ్.
బండను తొలగించాడు పోతులూరయ్య, ఎవరు తెలియకుండా.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో తండ్రి గారు తండ్రి గారిని పిలిచారు, పలకల.
హ్మ్. హ్మ్.
ఇదేంటి వాళ్ళు చెప్పింది నిజమేనా, లేడా ఆయన?
హ్మ్.
మళ్ళీ పిలిచాడు తండ్రి గారు తండ్రి, ఉలకల పలకల. అయితే ఇంకా సందేహం పెరిగిపోతుంది. లోపల దిగేశాడు. దిగి సిగపట్టుకొని గడ్డం పట్టుకొని కదిలిచ్చాడు. చూశాడు. పన్నెండు సంవత్సరములు అడుగు అజ్ఞాతవాసము పో, అరణ్యవాసాలకు వెళ్ళిపోరా ముందు, అటు రామూత అన్నాడు. అంటూ ఆయనకొక్కటి గుర్తుకొచ్చింది. ఏమయ్యా అంటే కర్మ సిద్ధాంతం ప్రకారము ఈ తపోభంగము నాకు ఎందుకు అయ్యింది అని పరిశీలించుకున్నాడు. ఎందుకు జరిగింది నాకు ఇదని. పల్నాడు రామావతారములో నేను తపస్సు చెయ్యల, ధర్మరక్షణార్థము మాత్రమే రాజ్యపాలన చేశాను. కానీ ఇప్పుడు తపస్సు చేయలేదు కాబట్టి ఈ తపోభంగము నాకు వచ్చినది. ఆ కర్మ సిద్ధాంతం ఇక్కడ వెంటానింది. అయినా పెట్టు మూత పెట్టేసి అడవులు పోవాలగా. ఆ పోయేటప్పుడు అలనాడు భోజనాలకు వచ్చిన పోలేరమ్మకి ఏం చెప్పాడు? ఐదు సంవత్సరముల మీదట నీతో గోవిందమ్మ పని పడుతుందమ్మా అని పోలేరమ్మ చెప్పాడుగా. లెక్క కట్టినట్లు ఐదు సంవత్సరాల మూతబండగా తొలగించగా శాపగ్రస్తుడై అడవులో పోతుండగా గోవిందమ్మ తల్లి అమ్మా పోలేరమ్మ అంటే ఎరుకులేయే తల్లి నాకు అని గొల్లమామ వేషమేసుకొని ఆయన తపస్సుకెళితే అడవులకు పన్నెండు సంవత్సరాలు పాలు, గొల్లబామ అంటే పాలు కమ్మిస్తుంది. ఇది మూడో ఘట్టము పోలేరమ్మ ఘట్టము. నాలుగో ఘట్టం ఉన్నది మనవరాలు మనం వచ్చినామే పసుపు కుంకాలు ఇవ్వడానికి ఈశ్వరమ్మ. ఆమె జననము ఆయన జీవ సమాధులకు వెళ్ళే రోజే చెప్పాడు. గోవిందయ్య నువ్వు ఏమి ఇవ్వలేదని బాధపడుతున్నావు, నీ గర్భాన మహా శక్తి స్వరూపమైనటువంటి జగన్మాత ఆడపిల్లగా జన్మిస్తుంది, ఆమెకి ఈశ్వరి నామకరణ చెయ్యి, నీ జన్మ ధన్యమైపోతుంది పో. ఆమె నన్ను మించినటువంటి త్రికాల జ్ఞాని మహాజ్ఞాని, నాలాగే జీవ సమాధి అవుతుంది, బాధపడవాక అని చెప్పి వెళ్ళాడు సమాధిలోకి. ఆ తర్వాత అమ్మవారు పదిహేడు వందల మూడవ సంవత్సరములో ఈశ్వరమ్మ జన్మించడము, ఆమె బాలిక పెరగడము, ఏడంతా ఆమె విచిత్రమైనటువంటి పుట్లకు పోతే పుట్టల పా పాము తీసి భుజాన్ని వేసుకోవటము, స్కూల్లోకి వెళ్తే అయ్యరికి పాఠాలు చెప్పటము, ఇలా విచిత్రంగా ఉన్నటువంటి ఆశ్చర్యచిక్తులై అమ్మవారు ఈమె సామాన్యురాలు కాదు, చేసిన చెప్పాడు ఆనాడు అనుకొని ఈశ్వర నామకరణం చేస్తున్నారు. ఆమె అడవులకు బయలుదేరాలి తపస్సుకని చెప్పి పన్నెండు సంవత్సరాలు పెళ్లి చేసేవాడు ఆడపిల్లకాయలకు తెలుసా మీకు? ఎన్నాళ్లకు పుష్పవతి కాకముందే పెళ్ళిళ్ళు అయ్యేది ఆ కాలంలో, అవునా కాదా తెలుసుకోండి, చేసేవాళ్ళు. కానీ ఆమె ఆ టైంలో సమాధి నిష్టకు అక్కడికి వెళ్ళిపోయింది. ఎక్కడకు? ఆ భాగములో కొండలలో అమ్మవారు తపస్సుకి వెళితే ఆ తపస్సుకెళ్ళి అమ్మవారు తపస్సు చేస్తుంటే పోలేరమ్మ గొల్లబామగా ఆమెకు పాలిచ్చినది. ఇది నాలుగో ఘట్టం. ఈ ప్రదేశంలో జగన్మాత పోలేరమ్మ నాలుగు పర్యాయాలు మానవకాంతగా తిరిగింది మహాతల్లి. జై పోలేరమ్మ తల్లికి.
జై.
చరిత్ర.
ఆమె కూతురు పెట్టారు
గో గోతుర గోవిందయ్య స్వామి ఆయన పేరు.
పోలేరమ్మ. ఉమ్.
పుట్టుకలో రెండో వాడు, పెరిగినందులో ప్రథముడు.
ఉమ్.
సిద్ధలింగయ్య అనేవాడు పెద్ద కుమారుడిని దత్తత చేశాడు అత్తమామలకు. ఈయన దగ్గర ఉన్నవాడిలో పెద్ద కుమారుడు, ఆయన పేరు గోవిందయ్య స్వామి. ఆయన కుమార్తె ఈశ్వరమ్మ. మనం వచ్చున్నామే. అద్భుతమైన చరిత్ర.
నాకు పెళ్ళి కాలా స్వామి.
పెళ్ళి కాదని చెప్పేసాడు.